Hi friends, welcome to evergreen show, evergreen world. ఈరోజు చెప్పబోయే కథ పేరు పెంపుడు కొడుకు. సిరిపురంలో ఉంటున్న విశ్వనాథం తను చేసే ఉపాధ్యాయ వృత్తిని దైవంగా భావించేవాడు. విద్యార్థులకు పాఠాలు చక్కగా బోధిస్తూ క్రమశిక్షణ నేర్పేవాడు. అందువల్ల విశ్వనాథం అంటే పిల్లలకు, తల్లిదండ్రులకు ఎంతో గౌరవాభిమానాలు ఉండేవి. విశ్వనాథం భార్య విశాలాక్షి అనుకూలవతి అయిన ఇల్లాలు. భార్య భర్తకు అన్ని విధాలా సహకరిస్తూ ఒక్కగానొక్క కొడుకు చైతన్యను గారాబంగా పెంచి పెద్ద చేసింది. చైతన్య గ్రామంలో పాఠశాల చదువు పూర్తి చేసి పట్నం వెళ్ళి పై చదువులు చదువుకొని అక్కడే మంచి ఉద్యోగం చూసుకున్నాడు. అక్కడొక అమ్మాయిని ఇష్టపడి తల్లిదండ్రుల అనుమతి లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఇది విశ్వనాథానికి ఆవేదన కలిగించేది. విశ్వనాథం ఇలా అన్నాడు, మనతో మాటైనా చెప్పకుండా ఎంత పని చేశాడు చూశావా మన చైతన్య. మనతో చెప్తే వాడి కోరికను కాదంటామా అని భార్యతో వాపోయాడు ఆయన. ఏం చేద్దాం, మన ప్రాప్తం అంతే, వాడు బాగుంటే చాలు, కాలం మారిపోయింది, పోనిద్దురు అని భార్య ఓదార్చింది. విశా ఆ సంవత్సరం వేసవి సెలవుల్లో విశ్వనాథం భార్యతో కలిసి తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళి కొన్ని రోజులు శ్రీశైలంలో గడిపాడు. ఆయన ఒకనాడు దైవ దర్శనం చేసుకుని ఆ ఆలయం ముందు కూర్చొని ఉండగా ఒక ప పదేళ్ల కుర్రాడు బిచ్చమెత్తుతూ కనిపించాడు. ఏం నాయనా, చదువుకోవాల్సిన ప్రాయంలో ఇలా బిచ్చమెత్తుకుంటున్నావేంటి? నీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు అని అడిగాడు విశ్వనాథం. ఆరు నెలల క్రితం ఒక పడవ ప్రమాదంలో మా అమ్మా నాన్నగారు చనిపోయారు. నిరుపేదలం. నేను మా అవిటి తాతయ్య బిచ్చమెత్తుకుంటూనే ఆకలికి ఆకలికింత తినగలిగేది అన్నాడు కుర్రాడు దీనంగా. విశ్వనాథం కుర్రాన్ని ఆప్యాయంగా దగ్గరికి పిలిచి, నీ పేరేంటి బాబు అని అడిగాడు. మల్లేశం అని చెప్పాడు కుర్రాడు. నేను చదివిస్తే చదువుతావా అని అడిగాడు విశ్వనాథం. చదువుకుంటాను, మరి మా తాతయ్య సంగతి ఏంటి అన్నాడు మల్లేశం. అతడికి మూడు పూట్ల తిండి పెట్టే బాధ్యత నాది, నువ్వు చదువుకుంటావా మల్లేశం అని అడిగాడు విశ్వనాథం. మల్లేశం సంతోషంగా తల ఊపాడు. ఆ తర్వాత విశ్వనాథం చెప్పిన మాటకు భార్య భార్య ఆనందంతో అంగీకరించింది. మల్లేశం వాళ్ళతో పాటు సిరిపురం చేరి అక్కడ చక్కగా చదువుకోసాగాడు. మరో పదేళ్లలో మల్లేశం బాగా చదివి పెద్దవాడయ్యాడు. మల్లేశం తాత కళ్ళు మూశాడు. వృద్ధుడైపోయిన విశ్వనాథం కూడా ఒకనాడు ప్రశాంతంగా అంతిమ శ్వాస విడిచి విడిచిపోయాడు. విశ్వనాథం ఏకైక కుమారుడు చైతన్య ఉద్యోగరీత్యా వేరే దూర ప్రాంతంలో ఉండటంతో తండ్రి మరణించినప్పుడు కూడా రాలేకపోయాడు. మల్లేశం చేతుల మీదుగా విశ్వనాథం చివరి అంత్యక్రియలు జరిగిపోయాయి. చైతన్య రెండు వారాల తరువాత సిరిపురం వచ్చాడు. తండ్రి తన ఆస్తిపాస్తులను మల్లేశం పేర రాసి వెళ్ళాడని తెలిసి ఆగ్రహం చెందాడు. ఈ ఈ విషయంగా తల్లిని నిలదీయాలని ఆవేశంగా ఇంటికి సమీపించిన చైతన్యకు లోపల నుంచి ఏవో మాటలు వినిపించటంతో వాకిట్లోనే ఆగిపోయాడు.
గురువుగారు అందించిన విద్యతో నేను జీ నా జీవనోపాధిని వెతుక్కోగలను. ఇన్నాళ్ళు నాకు అన్నం పెట్టి కాపాడిన మిమ్మల్ని ఇక మీదట కంటికి కాప కాపలా కంటికి పాపలా కాపాడుకోవడం నా బాధ్యత. గురువుగారిచ్చిన ఆస్తిని మాత్రం మీ కుమారుడికి అప్పగిస్తాను. అందుకు మీరు అనుమతించాలి అంటున్నాడు మల్లేశం. ఆ మాట విని అతడి మంచి మనసును అర్థం చేసుకున్న చైతన్య లోపలికి వచ్చి మల్లేశం చేతుల మీద చేతులు పట్టుకొని, నువ్వు సోదర సమానుడివి. కన్నంత మాత్రాన కొడుకు కాడు. పెంచుకున్నవాడు కూడా కన్నబిడ్డకు తీసిపోడని నువ్వు నిరూపించావు. తండ్రిగారిచ్చిన ఆస్తిని నువ్వే ఉంచుకో. పట్నం రావడానికి అమ్మ సుముఖత చూపటం లేదు కనుక ఆమెను నువ్వే తల్లిగా తల్లిలా చూసుకోవాలి అన్నాడు. విశాలాక్షి అన్నాళ్ళు ఉన్న ఊరు వదిలి వెళ్లకుండా మల్లేశం వద్దే ఉంటూ శేష జీవితాన్ని ప్రశాంతంగా గడిపింది. మల్లేశం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తను చదువుకున్న పాఠశాలలోనే విద్య ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ కన్నబిడ్డ కన్నా పెంపుడు కొడుకే నయమని అందరి ప్రశంసలకు పాత్రుడయ్యాడు.